ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతా బోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు భగవద్గీత యందు రాజయోగం అంటే ఏమిటి, ఎక్కడెక్కడ దాని గురించి ప్రస్తావించబడిందో తెలుసుకుందాం. సాయిరామ్. సూర్యకిరణములందు ఏడు రంగులు కలవు. ఏడును కలిసి తెలుపు రంగుగా కనిపిస్తాయి మనకి. ఇంద్రధనస్సునందు ఈ సత్యము దృగ్గోచరమవుతుంది. పుష్పములు, ఓషధులు వాని వానికి కావలసినటువంటి రంగును ఆ కిరణముల నుండి స్వీకరించి తద్రూపముగా పరిణమించి వృద్ధి పొందు వృద్ధి పొందుతూ ఉంటాయి. సూర్యకిరణములకు ఒకే రంగు ఉంటే పుష్పములు, ఓషధులు ఇన్ని వర్ణములతో ఈ ప్రకారముగా అభివృద్ధి పొందుటకు అవకాశం లేదు కదా. అట్లాగే గీత యందు పద్దెనిమిది భిన్న భిన్న యోగములు ప్రతిపాదింపబడి ఉన్నందున ఎవరికి కావలసిన యోగమును వారు స్వీకరించి విముక్తిని పొందవచ్చు. వృత్తం యొక్క పైభాగము నుండి కేంద్ర స్థానమునకు వచ్చుటకు అనేక త్రోవలు ఉంటాయి. దేని గుండా వచ్చినా కానీ కేంద్రాన్ని చేరవచ్చు కదా. అట్లాగే బ్రహ్మ సాక్షాత్కారం అనేటువంటి లక్ష్యాన్ని పొందుటకు శ్రీకృష్ణ పరమాత్మ కరుణతో గీత యందు అనేక యోగములు ఉపదేశించారు. అందులో ఉన్నదే ఈ రాజయోగం ఒకటి. దీన్ని ధ్యానయోగమని, ఆత్మ సంయమ యోగమని అంటారు. పతంజలి మహర్షి దీని గురించి విస్తారంగా వర్ణించారు. రాజయోగము ఎనిమిది అంగములతో కూడినది. దీన్ని అష్టాంగ యోగము అంటారు. అవి క్రమముగా యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి అని చెప్తారు. ఈ ఎనిమిది అంగములు కూడా గీత యందు అక్కడక్కడ బావుగా వివరించబడి ఉన్నాయి. గీత యందు ఏ ఏ చోట్ల ఏ ఏ విధముగా ఇవి ప్రస్తావించబడిందో తెలుసుకుందాం. వాటిని గమనిస్తే శ్రీకృష్ణ భగవానుడు గీత యందు రాజయోగం ఎంత చక్కగా పోషించారో మనకు తెలుస్తుంది. యమము అంటే అహింస, సత్యము, అస్థేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహం అనేటువంటి ఐదు గుణములు చేరే యమము అనబడుతుంది. అందులో అహింస పదమూడు పది పదిహేడు అధ్యాయముల్లోను, సత్యము పదహారు పదిహేడు అధ్యాయాల్లో, అస్థేయము పన్నెండు అధ్యాయంలో, బ్రహ్మచర్యము ఆరు ఎనిమిది పదిహేడు అధ్యాయాల్లో, అపరిగ్రహము పద్దెనిమిది అధ్యాయంలో వివరించారు. అలాగే నియమం, ఈ నియమం అంటే శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము అనేటువంటి ఐదు గుణాలు చేరి నియమము అనబడుతుంది. అయితే శౌచము ఎక్కడ ఉన్నదంటే పదమూడు పదహారు అధ్యాయంలో, సంతోషము పన్నెండు అధ్యాయంలో, తపస్సు అనేది పదిహేడు అధ్యాయం పదో అధ్యాయంలో కూడా ఉన్నది. స్వాధ్యాయం పదహారు పదిహేడు అధ్యాయంలో, ఈశ్వర ప్రణిధానము పద్దెనిమిది అధ్యాయంలో కూడా వివరింపబడినది. ఈ తర్వాత మూడో ముఖ్యమది ఆసనము, ఇది ఆరో అధ్యాయంలో వివరించారు. ప్రాణాయామము నాలుగు ఐదు అధ్యాయముల్లో, ప్రత్యాహారము రెండు, ఐదు, ఆరు, పద్దెనిమిది అధ్యాయాల్లో, ధారణ అనేది ఆరు, పన్నెండు అధ్యాయాల్లో, ధ్యానం అనేది ఆరు, పదమూడు, పద్దెనిమిది అధ్యాయాల్లో వివరించారు. తర్వాత సమాధి అనేది ఆరవ అధ్యాయంలో వివరించారు. ఇట్లా ఈ ప్రకారంగా భగవద్గీతలో రాజయోగం యొక్క అష్టాంగములన్నీ కూడా బావుగా పరిశో పరిపోషింపబడినవి. ధ్యానయోగి ఏ స్థలములో ఏ ప్రకారముగా ఏ నియమాలతో ఏ పద్ధతిలో అవలంబించి ధ్యానాదులు ఉపక్రమించాలో గీత ఆరో అధ్యాయంలో వివరంగా చెప్పారు మనకి. ఆహార నియమము, నివాస నియమము, అనుష్ఠాన నియమము, ఈ మూడింటి యందు కూడా సాధకులు బహు జాగరూకులై ఉండేలాగున గీతాచార్యులు వారు హెచ్చరించారు. సాధన యందు చిన్న విషయములను కూడా ఉపేక్షింపగా ముముక్షువులకు తెలుపుట గీత యందుల ప్రత్యేకత. ఎందుకనంటే చిన్న విషయములందు అజాగ్రత్త పడితే పెద్ద పెద్ద ఫలితములు చేయిజారిపోతాయి. కనుకనే ఏమి భుజించాలి, ఎట్లు కూర్చోవాలి, దృష్టిని ఎక్కడ నిలపాలి మొదలైనటువంటి సామాన్య విషయములపై కూడా గీత శ్రద్ధను కనపరిచింది. కాబట్టి గీతోక్త రీతి ఆయా ప్రాథమిక అభ్యాసములను కూడా శ్రద్ధాపూర్వకముగా పరిశీలిస్తూ క్రమక్రమముగా యోగమునందు దారుత్వం పొందాలి. సాయిరామ్, జై శ్రీకృష్ణ. తర్వాత ఈ యోగం అంటే ఏంటో తెలుసుకుందాం రాజయోగంలో. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.